Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hello అండి, I'm Doctor Srimannarayana, surgical gastroenterologist and laparoscopic surgeon, Medicover Hospital, Begumpet. అధిక బరువు సమస్య అనేది ఇప్పుడు కామన్గా అందరికీ వచ్చేదన్నమాట. దాన్నే ఒబిసిటీ అంటాము. సో ఎవరిని అధిక బరువు అంటామో ఎవరికి, ఎందుకు అంటే మన హైట్ని బేస్ చేసుకొని మీరు ఒబీసా కాదా అనేది డిసైడ్ అవుతుంది. తక్కువ షార్ట్ హైట్ ఉన్న వాళ్ళు, తక్కువ వెయిట్ ఉన్నా కూడా వాళ్ళు ఒబిసిటీ కిందే లెక్క అవుతారనమాట. దాన్నే బాడీ మాస్ ఇండెక్స్ అంటాం అనమాట. అందులో వెయిట్ ఉంటుంది, హైటు ఉంటుంది అనమాట. సో సపోజ్ హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మేబీ 80, 85 kgs ఉన్న ఒబీస్ అవ్వరు. So BMI should be more than 25. మనము ఓవర్ వెయిట్ అని చెప్పాలంటే మినిమం 25 కన్నా అబోవ్ ఉండాలి. 30 అబోవ్ ఉంటే ఒబిసిటీ అంటాము. మోర్ దాన్ 40 అబోవ్ ఉంటే over obese, super obese, morbid obese, different different categories ఉంటాయి. సో ఒబిసిటీలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మనకి ట్రంకల్ ఒబిసిటీ, లేక సెంట్రల్ ఒబిసిటీ అంటారు. అంటే పొట్ట దగ్గర హిప్ యొక్క సర్కంఫరెన్స్, పొట్ట దగ్గర ఫ్యాట్ అక్యుములేట్ ఎక్కువ అయితే వాళ్ళు ఈవెన్ దో వెయిట్ తక్కువ ఉన్నా కూడా there is more risk for issues. ఏమొస్తుంది ఒబిసిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే మనకి హార్ట్ డిసీజ్ రావటము, క్యాన్సర్స్ రావటము, లంగ్ ప్రాబ్లమ్స్ రావటం వస్తాయి. సో సెంట్రల్ ఒబిసిటీ అంటే పొట్ట దగ్గర కొవ్వు ఎక్కువ ఉండే వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి when compare to total body. అంటే జనరల్గా నవ్వుతూ చెప్తారనమాట, సిలిండర్ లాగా ఉంటే, సిలిండర్ లాగా అంటే బాడీ పైనుంచి కింద వరకు ఒకే వెయిట్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ ఇష్యూస్ ఉంటాయి. ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నానంటే పొట్ట దగ్గర ఉన్న కొవ్వు మోర్ డేంజర్ దాన్ ఎనీథింగ్. చాలామంది ఏం చెప్తారంటే నాకు పొట్ట దగ్గర ఉంటుందండి, మిగతాదంతా బాగానే ఉంటుంది, కాళ్ళు చేతులు సన్నగా ఉంటాయి, పొట్ట దగ్గర ఎక్కువ ఉన్న వాళ్ళకే ప్రాబ్లం వస్తుంది. ఎవరెవరికి ఒబిసిటీ వస్తుంది? ఒక 10 to 20% వాళ్ళకి జెనెటికల్ ప్రాబ్లమ్స్, అంటే మీ మదర్ ఒబీస్ ఉన్నా, మీ ఫాదర్ ఒబీస్ ఉన్నా, ఫ్యామిలీ హిస్టరీలో ఒబిసిటీ ఉన్నా కూడా, లేకపోతే ఎండోక్రైన్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళు ఒబిసిటీ వస్తారు. మిగతా 80% వాళ్ళకి మన యొక్క ఫిజికల్ యాక్టివిటీ అంటే వర్కింగ్ స్టైల్ కానీ, లేక ఎక్కువసేపు సిస్టమ్స్ మీద కూర్చున్న వాళ్ళకి, లేకపోతే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు, స్ట్రెస్ లైఫ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, outside food, hotel, restaurant food, లేకపోతే ఇంట్లోనే different different like oily food, tasty foods try చేసే వాళ్ళకి, మోర్ వెజ్జెస్ కాకుండా లెస్ వెజ్జెస్, లెస్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాము, ఫ్యాట్ ఎక్కువ తీసుకుంటాము, కీటో డైట్ తింటాము, ఇట్లా different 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 styles maintain చేసే వాళ్ళందరూ ఫైనల్గా they will ended up in the obesity అనమాట. ఎందుకు అంటే మనకి nutritious, what is the meaning of nutritious food అని చాలామంది అడిగే క్వశ్చన్. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే 60% కార్బోహైడ్రేట్, 20% ప్రోటీన్, 20% ఫ్యాట్ ఉంటేనే న్యూట్రిషియస్ బ్యాలెన్స్డ్ డైట్ అంటాం. ఎంత ఫుడ్ తీసుకోవాలి? నెక్స్ట్ క్వశ్చన్, ఎంత ఫుడ్? లేకపోతే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, కొంతమంది ఏమో వన్ డే నేను ఫాస్టింగ్లో ఉంటాను, సెకండ్ డే తిన్నాము, 18 అవర్స్ ఫాస్టింగ్ ఉంటాము, 6 అవర్స్ తింటాము, ఒకసారిగా చీప్ మీలు, చీట్ మీల్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయకూడదు యాక్చువల్గా. ఎందుకంటే మన బాడీ అనేది ఆ టైంకి క్లాక్ని ఫాలో చేస్తుంది. క్లాక్ అంటే అలారం టైప్ అనమాట. అంటే మార్నింగ్ 4 o'clock juice release అవ్వాలంటే మీరు ఏ కంట్రీలో ఉండండి, ఎక్కడైనా ఉండండి, ఏ ఫుడ్ తినండి, ఏమన్నా ట్రై చేయండి. మీరు మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, బ్లాక్ అవ్వచ్చు, వైట్ అవ్వచ్చు, 4 o'clock juice will be released. ఆ జ్యూస్కి సాలిడ్ ఫుడ్ కావాలి. మీరు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయను, లిక్విడ్స్ తీసుకుంటా, డైట్స్ తీసుకుంటా, షేక్స్ తాగుతానంటే it's not worthful. So different different items try చేసిన వాళ్ళు they will get more obese than regular foods. So రెగ్యులర్గా carbohydrates 60%, 20% fat, 20% protein, water should be more than 4 liters, activity should be more than 45 minutes physical activity, and sleep should be 6 to 8 hours, and do your own job, అంటే వర్కింగ్ చేసుకోండి హ్యాపీగా. Then obesity వల్ల వచ్చే ఇష్యూస్ కార్డియాక్ ఇష్యూస్ ఉంటాయి, neurological issues, sleep apnea problems ఉంటాయి, ఆస్టియోఆర్థరైటిస్ ఉంటాయి. You name the problem, you name the disease, obesity will cause it. Obesity is more danger than alcohol and smoking, because alcohol will cause only liver issues, smoking will cause almost lung issue or cancer issue. But obesity means that is your food habits. So it can damage any part of your body, it can damage any disease. So మనం ఒబేసిటీని ఎలా తగ్గించుకోవాలి? సపోజ్ ఒక patient by mistake he become the obesity, start activity more than 45 minutes, no need to go through gym, walking itself is enough. But keep a target. అంటే చాలామంది చూసేది ఏంటంటే 2 months gym join అవుతారు, 2 months subscription pay చేస్తారు, తర్వాత వెళ్ళటం మానేస్తారు. ఎందుకంటే అదేమంటే నేను జిమ్కి వెళ్తున్నాను, జిమ్కి వెళ్తున్నాను అని చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. But physical activity like a walking అనమాట. Walking more than 45 minutes per day everyday చేయండి. ఎవ్రీడే చేస్తే అది ఒక హ్యాబిట్ లాగా వస్తుంది. And target should be not more than 1-2 kgs per month. Severe weight loss కూడా చేయకూడదు, ఎందుకంటే ఆ వెయిట్తో ఆ బాడీతో మనం లైఫ్ లాంగ్ ఉండాలి. సో 1 to 2 kgs per మంత్కి ఒక టార్గెట్ లాగా పెట్టుకొని ఒక 1-2 ఇయర్స్లో ఈరోజు ఒబిసిటీ మీరు తగ్గిపోయినంత మాత్రాన మీకు వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోవు ఎప్పుడు కూడా. So life long healthy habit ఉండాలి అంటే 1 to 2 kgs per month చొప్పున లెక్క పెట్టుకొని, నెక్స్ట్ ఏంటంటే మీ ఏజ్కి తగ్గట్టే మీ వెయిట్ లాస్ ఉంటుంది. చాలామంది మీడియాస్లో చూస్తున్నాము, చాలామంది హీరోస్ని చూస్తున్నాము, చాలామంది జిమ్ బిల్డర్స్ సడన్గా జిమ్ చేసేటప్పుడు హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ ఏజ్కి వాళ్ళ ఉన్న హెల్త్ కండిషన్స్కి మోర్ దాన్ ట్రై చేయొద్దు. Because ఈ బాడీతోనే మనం లైఫ్ లాంగ్ ఉండాలి. అదే వెయిట్తో మనం కంటిన్యూ చేయాలంటే ఎవ్రీడే చేయండి, not like a మంత్కి ఒకేసారి చేసేస్తాను ఇదే రోజు తగ్గిపోతానని ట్రై చేయొద్దు. And surgical management for obesity is the last option. ఎందుకు అంటే దాంట్లో మాల్ న్యూట్రిషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. Thank you so much.